Audio Jungle.
మోతాదు పెంచి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళినట్టు ఉంది రాధాకృష్ణకి. కొన్ని రాతలు రాశాడు. వాటిల్లో మనం పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే పిచ్చి కొంతవరకు భరించగలం, కానీ ముదిరిక రోడ్డు మీద కనపడిన కరిసింది అనుకో కుక్క, దాన్ని పట్టించుకోవాలి కంపల్సరీ. పిచ్చి కుక్క అని చెప్పి వదిలేయటానికి అవకాశం ఉండదు. ఆ స్థాయికి ఏబిఎన్ రాధాకృష్ణ వెళ్ళాడని చెప్పి నేనైతే అనుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవడో పనికి మాలినటువంటి రిటైర్ అయిపోయినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసరు పార్టీలో చేరడానికి చర్చించడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాడంట. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరితోనా చర్చించి టర్మ్స్ కండిషన్స్ ఒప్పుకొని ఎవడన్నా ఒక్కడన్నా పార్టీలో చేర్చుకున్నాడు ఆయన? స్వచ్ఛందంగా ఆయన్ని నమ్మి పార్టీలో చేరిన వాళ్ళు తప్పించి ఎవడన్నా వెళ్ళి చర్చించి నేను పలానా టర్మ్స్ పెట్టా, పలానా కండిషన్స్ పెట్టా అని చెప్పి చేరినటువంటి మగాడు ఎవడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకడుంటే చూపించమనండి రాధాకృష్ణనే. ఆడెవడ పనికి మాలినాడు వెళ్ళాడంట, చర్చించాడంట, వాడితో చెప్పాడంట జగన్మోహన్ రెడ్డి గారు, నేను రోజు రాత్రిపూట జీసస్తో మాడతాను, కరోనా పెద్ద వైరస్ కాదని చెప్పి నాకు జీసస్ చెప్పాడు, కాబట్టి దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఆ విశ్రాంతి అధికారితో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడని చెప్పి ఈ పనికి మాలినటువంటి ఆల్ బోగస్ న్యూస్ నడిపేటువంటి రాధాకృష్ణ వాళ్ళ పత్రికలో రాశాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక ఒక పనికి మాలినటువంటి రిటైర్ అయిపోయినటువంటి ఒక అధికారిని జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించుకుని చర్చలు జరిపి టర్మ్స్ కండిషన్స్ ఒప్పుకొని పార్టీలో చేర్చుకోవాల్సినటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? పచ్చి అబద్ధాలు, ఒక క్రెడిబిలిటీ లేనటువంటి పత్రిక, ఒక అబద్ధాన్ని పదే పదే రాసి, రోజు ఒక అబద్ధాన్ని రాసి జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కి ఆయనకి భిక్షం వేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబుని అధికారంలోకి తీసుకురావాలన్నటువంటి తపనతో రోజు పిచ్చి రాతలు రాస్తున్నటువంటి పిచ్చి పట్టినటువంటి వ్యక్తి రాధాకృష్ణ. ఈరోజు పిచ్చి కూడా పరాకాష్ఠకెళ్ళి భరించలేనటువంటి పరిస్థితికి వెళ్ళి దేవుడు నాతో మాట్లాడాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి పరిస్థితికి వచ్చాడని చెప్పి వాళ్ళు రాశాడంటే రాధాకృష్ణ అన్నం తింటున్నాడు గడ్డి తింటున్నాడో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు దేవుణ్ణి నమ్ముతాడు. ఈ రాధాకృష్ణ కానీ ఈ పనికి మాలినటువంటి ఆ పేపర్ని టీవీని నడిపేటువంటి అసలైనటువంటి ఓనరు చంద్రబాబు నాయుడు కానీ దేవుళ్ళని నమ్మరు, కుటుంబ సభ్యుల్ని నమ్మరు. అధికారం కోసం సొంత మామనే వెన్నుపోటు పొడిచి చావుకు గురైనటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. ఒక ఇంటర్వ్యూలో, ఏబిఎన్ ఇంటర్వ్యూలో మైకులు ఆన్ చేసి ఉండగానే కట్టేసి ఉన్నాయని చెప్పి ఇదే రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి ఎన్టీ రామారావుని వాడు వీడు అంటూ సంబోధిస్తూ ఎకిలి నవ్వులు నవ్వుకున్నటువంటి ఎకిలిగాళ్ళు ఇద్దరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పిచ్చి రాతలు రాయటానికి మరి కంకణం కట్టుకున్నారు. కనకదుర్గమ్మ గుళ్ళో కానివ్వండి, శ్రీశైలం గుళ్ళో కానివ్వండి, క్షుద్ర పూజలు చేయించినటువంటి వ్యక్తులు వీళ్ళు. అధికారంలో ఉండగా కుటుంబ సభ్యుల్ని పంపించి ఒకే టైంలో చంద్రబాబు నాయుడు, రాధాకృష్ణ శ్రీశైలం గుళ్ళో ఒక కుటుంబం, కనకదుర్గమ్మ గుళ్ళో ఒక కుటుంబం, ఇద్దరు కూడా అర్ధరాత్రి క్షుద్ర పూజలు చేసినటువంటి దేవుడి మీద భక్తి కానీ భయం కానీ లేనటువంటి నాస్తికులు వీళ్ళిద్దరూ. కాబట్టే దేవుణ్ణి నమ్మి ప్రతి వ్యక్తిలోనూ ప్రతి దానిలోనూ దేవుణ్ణి చూసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి దేవుడి పట్ల చిన్న చూపు చూస్తున్నటువంటి ఈ వ్యక్తులు ఆయన్ని దేవుడితో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతాడని చెప్పి అబద్ధాలు చెప్పి అబద్ధపు రాతలు రాసుకున్నటువంటి దుర్మార్గ పరిస్థితికి ఈ రాధాకృష్ణ చేరాడంటే నిజంగా సిగ్గుచేటు. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పాడంట, రాజశేఖర రెడ్డి గారితో నేను రోజు రాత్రి కూడా 12ంటికి మాట్లాడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విశ్రాంతి అధికారికి పార్టీలో చేరదామని వచ్చిన పొకోడి గడికి చెప్పాడంట. ఆ పొకోడి గాడు వెళ్ళి ఈ పొకోడి గడికి చెప్పాడు, ఇట్ట చెప్పాడని. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, 22 మంది ఎంపీలు ఉన్నాం. 10 సంవత్సరాల నుంచి ఆయనతో పాటు కలిసి కొన్ని వేల మంది రోజు ప్రయాణం చేస్తా ఉన్నాం. మాకెవరికి చెప్పాల జగన్మోహన్ రెడ్డి గారు నేను దేవుడితో మాట్లాడాను, జీసస్తో, కరోనా పెద్ద వ్యాధి కాదని చెప్పి చెప్పాడని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి అధికారులకి ఎవరితో మాట్లాడాల, మాతో చెప్పలా. రాజశేఖర రెడ్డి గారితో నేను మాట్లాడతాను, మాతో ఎవరితో చెప్పలా. ఈ బోకు పొకోడిగాడు ఎవడో రిటైర్ అయినటువంటి అధికారి వెళ్తే ఆడికి చెప్పా అంట, ఆడి ఆ ఎదవ వెళ్ళి ఈ ఎదవకు చెప్పా అంట. ఇంత దుర్మార్గమైనటువంటి రాతలో జగన్మోహన్ రెడ్డి గారిని 10 సంవత్సరాల నుంచి ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ అవినీతిపరుడని, హత్య రాజకీయాలు చేస్తాడని, నమ్మిన వాళ్ళకు ద్రోహం చేస్తాడని, కుటుంబ సభ్యులను అవమానిస్తాడని, పార్టీలో నాబోటాలను గుండీ పెట్టుకోమన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మా బాసు, నన్ను గుండీ పెట్టుకోమని ఆయన చెప్పేది ఏంటి? నేను గుండీ పెట్టుకుని వెళ్తా ఆయన దగ్గరికి. నీ దగ్గరికి రాధాకృష్ణ దగ్గర పనిచేసేటువంటి వర్కర్లు, చంద్రబాబు దగ్గర పనిచేసేటువంటి వర్కర్లు జిప్పు కూడా తీసుకుని వస్తారు మీ దగ్గరికి. సిగ్గులేని మాటలు మాట్లాడతారు, గుండీలు తీసి జిప్పులు తీసుకుని వస్తారు మీ ఇద్దరి దగ్గరికి. నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము వెళ్ళేటప్పుడు మేము సభ్యతకి వెళ్తాం, గుండీ పెట్టుకుని వెళ్తాం. ఆయన మాకు బాసు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడు, మా అందరికీ రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి నాయకుడు. మేము గుండీలు పెట్టుకుని వెళ్తాం, ఆయన తీసుకురమ్మన్నా కూడా తీసుకెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి ఆయన్ని పిలిచి గుండీ పెట్టుకోమన్నాడు, ఈయన్ని పిలిచి చొక్కా మడత పెట్టుకోమన్నాడు. ఈ చిల్లర రాతలు, అదొక paper, all bogus news, ABN, Andhrajyothi, booth kit అంటారు రాధాకృష్ణనే. ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినటువంటి రాతలు రాయటం. ఈ ఐఏఎస్ అధికారి ఎవడో పనికి మాలిన ఎదవ గురించి చెబుతున్నాడు. చంద్రబాబు దగ్గర చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఎక్బాల్ గారు, ఐపీఎస్ ఆఫీసరు ఎక్బాల్ గారు ఎంతకాలం పనిచేశాడు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా 7 సంవత్సరాలు 8 సంవత్సరాల్లో పక్కనే ఉండి పర్సనల్లో సెక్యూరిటీ ఆఫీసర్గా ఎక్బాల్ పనిచేశాడు. ఆయన అధికారంలో ఉండగానే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే, రిటైర్ అవగానే షరతులేమీ లేకుండా ఇటువంటి చంద్రబాబు లాంటి ఎదవల దగ్గర నేను పని చేయనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఉంటే కండిషన్స్ ఏమీ లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి నీ బావమరిది బాలకృష్ణ మీద పోటీ చేసి రెండోసారి కూడా ఎమ్మెల్సీ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సురక్షితంగా ఉన్నటువంటి వ్యక్తి ఇక్బాల్ గారు. అంటే నీ దగ్గర పనిచేసినటువంటి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసరు నీ పార్టీలో చేరకుండా నువ్వు అధికారంలో ఉండగా పక్క పార్టీలో చేరాడంటే మీరు ఎంత ఎదవలో. మీరు రాత్రిపూట 12ంటికి శ్మశానంలో కూర్చుని క్షుద్ర పూజలు చేస్తా మీరు ఏం చేస్తారో కూడా ఈ రాష్ట్ర ప్రజలు కానీ వీళ్ళందరూ కూడా గమనించేటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముందు రాజశేఖర రెడ్డి గారు 2009 ఎన్నికలు అయిపోయినాక ఆయన చనిపోయే నాటికి ఒక మహావృక్షంలాగా తయారయ్యాడు. ఆయన వేరు కాదు కదా, చెట్టు కొమ్మను కూడా టచ్ చేయలేనటువంటి పరిస్థితిలోకి రాజశేఖర రెడ్డి గారు మహావృక్షంగా వెళ్తే ఆ దేవుడు కూడా అసూయపడి రాజశేఖర రెడ్డి గారిని తీసుకుపోతే ఈ చంద్రబాబు నాయుడు, ఈ రాధాకృష్ణ, ఈ బిఆర్ నాయుడు, ఈ రామోజీరావు ఇటువంటి వ్యక్తులు పండగ చేసుకున్నారు. ఒక మహావృక్షం కూలిపోయింది, ఈ రాష్ట్రంలో మనకు ఎదురు లేదు, చంద్రబాబు లాంటి ఆముదం మొక్కను దాన్ని పెట్టుకుని మనం విర్రవేగొచ్చు అని చెప్పి పగటి కలలకు అన్నారు. అయితే ఆ మహావృక్షంలో మిగిలిపోయినటువంటి చిన్న చిగురు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన క్యారెక్టర్ని ఎంత అసాసినేషన్ చేసినా, ఆయన ఎంత దిగజార్చాలని చెప్పి చూసినా, ఎక్కడా కూడా ఆయన పట్టినటువంటి పట్టుని వదలకుండా తండ్రి చూపించినటువంటి దారిలో నడిచి 16 నెలలు జైల్లో పెట్టినా కూడా వెనక్కి తిరిగి చూడకుండా రాజశేఖర్ రెడ్డి గారిని మించినటువంటి మహావృక్షంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తయారైతే ఆయన్ని కదిలించలేక ఒక ఆకు కూడా పీకలేనటువంటి ఈ దుర్మార్గులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కాలి, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేషన్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ చేసి చూపించాలి, ఈ పనికి మాలినటువంటి ఈ చంద్రబాబు లాంటి వెధవలను తీసుకొచ్చి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టి ఈ రాష్ట్రాన్ని నిలువున దోచుకోవాలని చెప్పి ఈ ఆంధ్రజ్యోతి కానీ, ఈ ఏబిఎన్ కానీ, TV5 కానీ, ఈనాడు కానీ ఈ దుర్మార్గులందరూ కలిసి ఒక కులాన్ని రెచ్చగొడుతూ, ఒక వర్గాన్ని రెచ్చగొడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేస్తూ ఈ రోజు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి ఈ దుర్మార్గులందరూ కూడా ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. నిన్నటిదాకా రాధాకృష్ణ మొరిగినా, బిఆర్ నాయుడు మొరిగినా, లేకపోతే ఇంకొకటి మొరిగినా పిచ్చెక్కి ఏనుగో సింహం వెళ్తా ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయని చెప్పి వదిలేసాం. ఈ రోజు నుంచి వదిలేటువంటి ప్రసక్తి ఉండదు. ఈ రోజు వ్యక్తిగతంగా నేను కానివ్వండి, మా పార్టీలో సభ్యులు కానివ్వండి, ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని అభిమానిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇటువంటి పిచ్చి రాతలు కనుక రాస్తే మీ మీద పరువు నష్టం దావా వేసి మిమ్మల్ని కోర్టుకు లాగి మిమ్మల్ని దోషులుగా మరి బోన్లో నిలబెడతామని చెప్పి హెచ్చరిస్తూ ఇటువంటి పిచ్చి రాతలు రాయొద్దని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. ఆయన మహావృక్షం, ఆయన చెట్టుకున్నటువంటి ఒక ఆకును కూడా కొయ్యలేనటువంటి వ్యక్తులు మీరు. సూర్యుడి మీద ఉమ్మేస్తే మీ మొహాన పడదు ఉమ్ము. ఈ చంద్రబాబు లాంటి లుచ్చాగాళ్ళను పెట్టుకుని, చంద్రబాబు గారి కొడుకు లాంటి బచ్చాగాళ్ళను పెట్టుకుని ఈ లుచ్చాగాడిని బచ్చాగాడిని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావాలని మీరు ప్రయత్నం చేసినా, వాళ్ళని అడ్డం పెట్టుకుని మీరు బ్రోకర్ పనులు చేయాలని చెప్పి ప్రయత్నం చేసినా ఈ రాష్ట్ర ప్రజలు ఎట్టి పరిస్థితులను అంగీకరించరు. జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం ఈ రాష్ట్రానికి ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు. మీలాంటి వెధవలు ఎంతమంది ఏమి రాసినా కూడా ఆయన మనోధైర్యాన్ని కానీ ఆయన ఆత్మస్థైర్యాన్ని కానీ దెబ్బతీయలేరని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు లాస్ట్గా ఏబిఎన్ రాధాకృష్ణకు ఒకటే చెప్పదలుచుకున్నా, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కుతున్నావు 10 సంవత్సరాల నుంచి. అంతకుముందు 10 సంవత్సరాలు రాజశేఖర్ రెడ్డి గారి మీద విషం కక్కావు. 20 సంవత్సరాల నుంచి మీరు విషం కక్కుతున్నారు ఆ కుటుంబ సభ్యుల మీద. నువ్వు మనసు మీద గుండె మీద చేసుకుని ఆలోచించు, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ రాజశేఖర రెడ్డి గారిని కానీ ఒక్క అంగుళం అన్నా ప్రజలలో తగ్గించగలిగేవా? ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ రాధాకృష్ణ నీ క్రెడిబిలిటీని పోగొట్టుకున్నావు. రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ చేయాలని చెప్పి చూసి, చంద్రబాబు లాంటి వెధవల్ని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి చూసి, నీకున్నటువంటి క్రెడిబిలిటీని, ఆంధ్రజ్యోతికి ఏబిఎన్కి ఉన్నటువంటి క్రెడిబిలిటీని, ఇది అబద్ధాల పుట్ట, ఆల్ బోగస్ న్యూస్, అబద్ధాల పుట్ట, గంటకొకటి పూటకొకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధపు వార్తలను వండి వార్చేటువంటి వ్యక్తిగా నువ్వు ఒక సైకోగా ఈ రాష్ట్ర ప్రజలోకి గుర్తింపు తెచ్చుకున్నావు తప్పించి జగన్మోహన్ రెడ్డి గారిని అంగుళం కూడా ఆయన స్థాయిని దిగజార్చలేకపోయావు. నీ 20 సంవత్సరాల ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ ప్రజల గుండెల్లో ఉన్నతమైనటువంటి స్థానమే సంపాదించుకున్నారు. కాబట్టి వెనక్కి తిరిగి ఆలోచించుకునే ఈ చంద్రబాబు లాంటి వెధవలో, లోకేష్ గారి లాంటి సొంటల మాటలు విని కనుక వాళ్ళు పడేసేటువంటి ఎంగిలి మెతుకులకు కనుక నువ్వు ఆశపడి ఇటువంటి పిచ్చి వార్తలు రాస్తే చరిత్రహీనుడిగా ఈ రాష్ట్రంలో మిగిలిపోతావు అని చెప్పి తెలియజేస్తూ, కొంతమంది ఇప్పుడు కొత్తగా రాజశేఖర రెడ్డి గారు రాక్షసుడు అంట, రాజశేఖర రెడ్డి గారు రాక్షసుడు అంట. రాజశేఖర రెడ్డి గారు రాక్షసుడు కాదు, రాజశేఖర రెడ్డి గారు రక్షకుడు. ఆయన బతికున్నంత కాలం ఈ రాష్ట్రాన్ని రక్షించినటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రాన్ని ముక్కలు కాకుండా చెక్కలు కాకుండా ఈ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచి ఈ రాష్ట్రాన్ని సంక్షేమంలో అభివృద్ధిలో పరుగులు పెట్టించినటువంటి ఉత్తమ ముఖ్యమంత్రుల్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. రైతులకు కానివ్వండి, నిరుపేదలకు కానివ్వండి, బలహీన వర్గాలకు కానివ్వండి, బడుగు వర్గాల్లో కానివ్వండి, అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు కానివ్వండి, ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ల ద్వారా కానివ్వండి, అనేక లక్షల కోట్ల రూపాయలతో ప్రాజెక్టులు చేపట్టి కానివ్వండి, అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని రక్షించగలిగినటువంటి రక్షకుడిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆయన మరణంతోనే ఈ రాష్ట్రం కుక్కలు చింపినటువంటి విస్తరైంది. ఆ మహానుభావుడు బతికుంటే ఈ రాష్ట్రానికి దౌర్భాగ్యం ఉండేది కాదు. కాబట్టి చనిపోయినటువంటి వ్యక్తి మీద ఈ రాష్ట్రానికి అంత సేవ చేసి ఇన్ని లక్షల మంది ప్రజల గుండెల్లో దైవంగా నిలబడినటువంటి వ్యక్తి మీద మాట్లాడేటప్పుడు మీరు ఆలోచించుకుని మాట్లాడాలని చెప్పి, ఏ రాష్ట్రానికి ఉండే ప్రయోజనాలు ఆ రాష్ట్రానికి ఉంటాయి, ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. వాటిని కాపాడుకోవడానికి ఏ రాష్ట్రమైనా కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తిరిగి చూసేటువంటి ప్రసక్తి లేదు. ఆయన అడుగులు ముందుకే పడతాయి కానీ ఈ ఉడతూపులకి, ఈ బెదిరింపులకి, ఈ పనికి మాలినటువంటి పేపర్లో రాసేటువంటి రాతలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా వెనక్కి తిరిగి చూడడం. ఆయన ఒక సిద్ధాంతం కోసం, ఒక ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటాయి. అదేవిధంగా దేవుడి ఆశీస్సులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటాయి. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చిటికెన వేలు మీద వెంట్రుకు కూడా పీకలేరు. ఈ పిచ్చి రాతలు రాయొద్దని చెప్పి కోరుతూ, తప్పకుండా మీరు రాసినట్లయితే మిమ్మల్ని కోర్టులకు వీడ్చి పరువు నష్టం దావేసి మీకు తగిన శాస్తి చేస్తామని చెప్పి నేను వ్యక్తిగతంగా కానివ్వండి, మా పార్టీ పరంగా కానివ్వండి, ఇండివిజువల్గా 151 మంది ఎమ్మెల్యేలు ఉన్న ప్రతి ఎమ్మెల్యే కూడా మీ మీద కేసు వేసి మిమ్మల్ని కోర్టుకు లాగి మీకు శిక్ష పడేటట్టు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నా.
సార్, రేపు చంద్రబాబు అమరావతిలో వస్తున్నారు. 29 నుంచి సాధన దీక్ష చేయబోతున్నారు.
చంద్రబాబు నాయుడు 6 నెలలకు 3 నెలలకు ఆంధ్రప్రదేశ్ వస్తాడు. వచ్చినప్పుడు ఆ పనికి మాలినటువంటి చంద్రబాబు నాయుడుకి 2 రోజులు పబ్లిసిటీ కావాలి. ఆ పనికి మాలిన ఛానల్స్ ఏదో ఒకటి కొన్ని 4 రోజులు టీవీలో చూపిస్తే 2 రోజులు 3 రోజులు ఇక్కడ వస్తాడు, మళ్ళీ పోతాడు, హైదరాబాద్లో ఉంటాడు, మళ్ళీ 6 నెలలకు వచ్చి మళ్ళీ ఏదో దీక్ష చేస్తాడు. కాబట్టి వాడి గురించి పట్టించుకోవాల్సిన అవసరం పెద్దగా లేదు.
సార్, బీజేపీ రేపు ఉద్యోగాలు ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ పేరుతోటి యువతను మోసం చేశారని కొండా చెప్తున్నారు.
మంత్రుల ఇల్లు ముట్టడికి కూడా పిలుపునిచ్చారు సార్ యువమోర్చా వాళ్ళు.
ఇప్పుడు బీజేపీకి మొన్న తిరుపతిలో ఎన్నికలు ఎన్ని ఓట్లు వచ్చినాయో మనందరం చూసాం, జనసేనతో కలిసి పోటీ చేస్తే. తిరుపతి ఎన్నికల ముందు ఆయన అధ్యక్షుడు కానివ్వండి, ఆ పార్టీ అలయన్స్ పార్టీ కానివ్వండి, ఎన్ని మాటలు చెప్పారో కూడా మనం చూసాం. కాబట్టి బీజేపీ గురించి ఈ రాష్ట్రంలో పట్టించుకునే వాళ్ళు కానీ ఆలోచించుకునే వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా? ఒక 1% కానీ 2% కానీ ఎవరైనా ఉన్నాడా? కాబట్టి బీజేపీ కేంద్రంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది, వైసీపీ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది, బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో బీజేపీ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది, ఇవన్నీ కూడా లెక్కలు తెస్తే ఎవరో ఉద్యోగాలు ఎక్కువ ఇచ్చారో ఈ దేశంలో, ఏ పార్టీ వచ్చినాక ఉపాధి పోయిందో ఉద్యోగాలు పోయినాయో ఇవన్నీ కూడా లెక్కలు వస్తాయి. కాబట్టి తప్పకుండా అధికారంలోకి రావాలని చెప్పి తెలుగుదేశాన్ని తొక్కేయాలని చెప్పి ఆతృతగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు మీరే చెబుతున్నారు ఎల్లుండి నుంచి ఏదో దీక్ష పెట్టాడని. ఆయన పోటీగా వీళ్ళు కూడా ఏదో దీక్ష పెట్టి మేము కూడా ఉన్నాము అని చెప్పి చెప్పుకోవాలి. కాబట్టి బీజేపీ కూడా ఏదో ఒకటి చేస్తే దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.